రైతు సోదరులకు నమస్తే వరంగల్ పరిశోధన స్థానం నుండి మినీ కిట్ అనే వరి వంగడాలను తీసుకొచ్చి రైతు భాష ఇక్కడ వరి సాగు దిగుబడి వస్తుంది ఎకరానికి తను తను ఎలా తీసుకొచ్చాడు ఈ వంగడాలని కలుపు ఎలా ఉంటుంది దీని సాగు విధానం ఎలా ఉంటుంది అన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం ప్రస్తుతానికి కేతపల్లి మండలం కాసనగూడు గ్రామంలో ఉన్నాం మనతో పాటు రైతు భాష గారు ఉన్నారు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం భాషా గారు నమస్తే అంటే వరంగల్ పరిశోధన సంస్థ నుండి మినీ కిట్ అనే విత్తనాలు ఒరి వంగడాలని తీసుకొచ్చా అని చెప్తున్నారు ఏంటి సార్ ఇవి అంటే కొత్త వంగడాల కొత్త వంగడాలండి ఇంకంటే ఇది రిలీజ్ కాలేదు అంటే వాళ్ళ పరిశోధన లో ఉన్నది ఇంకా అయితే ఏమవుతుందంటే ఇది మన కంపసాగర్ చూడండి నకరి మన మనకు కంపసాగర్ వస్తుంది మన నల్బాద్ డిస్టిక్ అయితే కంపసాగర్ నుండి వాళ్ళు అన్ని అన్ని పరిశోధన స్థానాల నుంచి ప్ర ప్రతి కేవీ కేసుకు ఐదు ఐదు కేజీలు మినీ కిట్ అని ఐదు ఐదు కేజీలు వాళ్ళు పరిశోధన చేసే చేసే వాళ్ళ ఉన్నాయి ఐదు ఐదు కేజీలు ఇస్తారు అయితే వాళ్ళు ఏం చేస్తారంటే తెలిసిన రైతులకు కొంతమందికి తెలిసిన రైతులకు అక్కడ అక్కడ ఒక ఐదు కిలోలు అక్కడ ఒక ఐదు కిలోలు ఒక ఇద్దరు ముగ్గురికి ఊరుకోక పరిచయం ఉన్న రైతులకు ఇస్తారు అంటే నేను అందరికీ కొంచెం పరిచయం ఉన్నా కాబట్టి రాజేంద్ర నగర్ వాళ్ళు ఇస్తారు నాకు వరంగల్ వాళ్ళు ఇస్తారు డైరెక్ట్ వాళ్ళు కూడా ఇస్తారు కునారమ్ వాళ్ళు ఇస్తారు లేకపోతే మన కేవికే కంపసాగర్ వాళ్ళు కూడా ఇస్తారు అయితే నేను కేవికే కంపసాగర్ నుండి ఈ వరంగల్ పదిహేను ముప్పై ఏడు అని మినీ కిట్ ఇచ్చిర్రు నాకు ఇస్తే ఒక మడి ఐదు కేజీలు ఇచ్చిర్రు అయిదు పోయిన మూడు సంవత్సరాల క్రితం అయితే ఇది పది సంవత్సరాలు వాళ్ళ పరిశోధనలో ఉండి మూడు సంవత్సరాలు రైతులకు ఇస్తారు రైతుల దగ్గర ఓకే అన్నప్పుడు వీళ్ళు చేస్తారంట అయితే వాళ్ళు వాళ్ళు చెప్పడం మనకు తెలియదు కానీ అయితే ఇది నేను ఒక నాలుగైదు రకాలు ఇది ఒకటే కాదు చాలా రకాలు ప్రతిసారి ఒక నాలుగు రకాల ఐదు రకాలు అదొక మడి అదొక మడి పెడతా నాకు ఏది నచ్చితే దాన్ని ఉంచుకొని విత్తనం డెవలప్ చేసుకొని విత్తనం ఇప్పుడు ఒక ఐదు ఐదు ఎకరాలు అంటే ఐదు ఐదు గుంటల నుంచి పది గుంటల వరకు వస్తాయి ఐదు ఐదు కేజీలు డమ్ సీడ్ కాబట్టి పది గుంటల దాకా వస్తుంది పది గుంటలు పుట్టిన అయితే అవుతాయి ఒక ఇరవై ఎకరాల దాకా వస్తుంది అయితే చాలా బాగుంది అది ఫస్ట్ సంవత్సరమే నాకు నచ్చింది అది నా పడిపో ఎంత వర్షం వచ్చినా పడిపోవట్లేదు ఇది వర్షాకాలం కూడా ఇంతకంటే ఐదు పెరుగుతుంది పడిపోవట్లేదు ఎంత వర్షం వచ్చినా పడిపోవట్లేదు కాబట్టి ఇది వెయ్యి పది కంటే బాగుంది వెయ్యి పది వన్ వన్ ఎయిట్ కంటే బాగుందని నేను దీన్ని మళ్ళీ ఇతరం ఒక డబ్ డబ్బా ఒడ్లు అయినాయి అంటే ఒక పుట్టి ఐదు గింటాయినాయి ఐదు గింటాలను ఇరవై ఎకరాలు మొత్తం పెట్టేసుకున్నా చాలా బాగా పిగుబడి వచ్చింది ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి దొడ్డు యాసంగి ఇదే పెడుతున్నా అయితే లాస్ట్ ఇయర్ మీరు తెచ్చిన వంగడాలని మళ్ళీ మీరు పండించిన తర్వాత మళ్ళీ మీరు ఉంచుకున్నారు ఉంచుకున్నారు విత్తనాల కోసం వాటినే మళ్ళీ సాగు చేస్తున్నారు సాగు చేస్తారు ఏమంటారు ఏ రకం అంటారు వీటిని ఇది డబ్ల్యూజిఎల్ పదిహేను ముప్పై ఏడు ఇంకోటి ఇంకోటి వాళ్ళ చాలా రకాలు ఉన్నాయి డబ్ల్యూజిఎన్ పదిహేను ముప్పై ఏడు ఇంకొక రెండు ఎకరాలు బీపీటీ వెరైటీ పదమూడు ఎనభై అనేవి కూడా అది కూడా ఉంది అది కూడా చాలా బాగుంది ఇంకో అది వేరే వేరే దగ్గర పెట్టినా అది కూడా ఒక రెండు ఎకరాలు పెట్టినా అది సన్నగింజ బీపీటీ రకం వెరైటీ ఇది మాత్రం అసలు నెంబర్ వన్ ఇక దీనికి రోగ తక్కువ తగ్గితే కూడా రాలేదు దీనికి ఇది చాలా బాగుంది ఇంకా ఇది రైతులు రిలీజ్ అయితే చాలా చాలా మరపు పరిశోధన కేంద్రంలో దాదాపు పది సంవత్సరాలు పరిశోధన జరిగిన తర్వాత రైతులకు సెలెక్ట్ రైతులకు ఇస్తారు రైతులు అంటే వరి సాగు చేసుకున్న తర్వాత మళ్ళీ మీ నుండి వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతున్నా తీసుకెళ్ళడం ఉండదు అయితే కొంతమంది రైతులు ఎవరన్నా మంచిగా ఉంది ఇప్పుడు సేన్ దగ్గరకు వచ్చి చూస్తే మంచిగా ఉందంటే ఎవరన్నా కావాలంటే నేను పోయినసారి ఐకేపీలో పోస్తే అక్కడ ఆలేరు ఆలేరు నుంచే వచ్చారు కొంతమంది రైతులు ఒక నలుగురు వచ్చారు విత్తనాలు విత్తనాలు వాళ్ళకెవరో చెప్పారంట వరంగల్ వాళ్ళు చెప్తే బాగుందంటే అది వాళ్ళు చెప్తారు ఎవరి దగ్గర మంచిగా ఉన్నది అనేది వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్తారు భాష దగ్గర పని దగ్గర ఉన్నాయి అంటే నాకు ఫోన్ చేసి ఫోన్ నెంబర్ ఇచ్చి పంపించారు పంపిస్తే ఐకేపీలో పోసిన ఐకేపీలో పోస్తే ఇంకా ఆ వాళ్ళు తీసుకొని పోరు అదే అక్కడ కాడ పెట్టించుకొని తీసుకొని పోరు నేను ఎక్కువ కూడా మనతో రైతులు కాబట్టి వాళ్ళు ఇతరకి అంత దూరం నుంచి వచ్చారని నేను ఎక్కువ కూడా తీసుకున్నాను ఐకేపీ రేటు చేసిన అయితే మీరు ఆల్రెడీ రెండు సార్లు ఇదే ఓరిని సాగు చేశారు ఈ రకాన్ని మళ్ళీ మూడోసారికి ఇది వర్కౌట్ అవుతుందా లేదంటే మళ్ళీ కొత్త వంగడాల్ని మారుస్తారా నాకు తెలిసిన ప్రకారం అయితే కంపసాగర్ లింగసాగర్ అని సైంటిస్ట్ ఉంటాడు వరి అనేది సీడు సీడు అవసరం లేదు మన జీవిత చరిత్ర కాలం ఎంత ఎన్ని ఎన్ని రోజులు వ్యవసాయం చేస్తే అన్ని రోజులు వరిని మార్చకుండా పెట్టుకోవచ్చు దిగుబడి తేడా అస్సలే రాదని చెప్తున్నాడు చెప్పిండు చెప్తున్నాడు వాస్తవం కూడా నేను ఇప్పుడు మూడు సార్లు నుంచి పెడుతున్నా వస్తా ఉంటే వస్తా ఉంటే పెరుగుతుంది కానీ తగ్గట్లేదు ఇది మూడు మూడో సంవత్సరం ఇది వస్తా ఉంటే వస్తా ఉంటే పెరుగుతుంది కానీ తగ్గట్లేదు ఇంకోటి ఏంటంటే ఆయన ఎప్పుడైతే ఎప్పుడు మార్చుకోవాలని చెప్తున్నా అంటే ఇది ఎప్పుడైనా హార్వెస్టింగ్ చేసినప్పుడు వేరే పొలం వచ్చి మన పొలం కోస్తుంది మన పొలం కోసినప్పుడు అవి దాంట్లో కొన్ని గింజలు అవి కాకుండా అప్పుడు అప్పుడు బెరుకులు అయినప్పుడు మార్చుకోవాలి కానీ మామూలుగా బెరుకులు లేకుండా నేట్టుకుంటే మాత్రం ఎన్ని సంవత్సరాలు పెట్టుకోవచ్చు ఇదే పెట్టుకోవచ్చు అంటున్నారు సీడ్ పెట్టాల్సిన అవసరం లేదు ఇంకా మనం ప్రైవేటు కంపెనీ బాగా చేయడం తప్పితే ఏమి ఉండదు అని చెప్తున్నాను పండించిన పంటని ఎన్ని రోజులు స్టోరేజ్ చేసిన తర్వాత నేనైతే వానకాలం పెట్టినాక ఇరవై రోజులకు ఎండబెట్టి ఇరవై రోజులు బస్తాలలో పెట్టి నల్ల బస్తాలలో పెట్టుకున్నా ఇరవై రోజులకు మళ్ళీ ఆ బస్తాలలో కొన్ని గింజలు తీసి మొలక కడితే చెక్ చేసుకోవాలి వస్తుందా అని చేసుకుంటే వచ్చింది అనుకోండి పెట్టుకోవచ్చు పదిహేను ఇరవై రోజులకు వస్తుంది మొలక మీకు గింజలు ఇచ్చిన వరంగల్ పరిశోధన సంస్థ వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఇక్కడ వచ్చి వచ్చారు మీరు వాళ్ళు పరిశోధన డైరెక్టర్ వాళ్ళందరూ వచ్చారు వాళ్ళు వచ్చారు ఇంకోటి మన రాజేంద్ర గారు పరిశోధన స్థానం హెడ్ ఆయన కూడా ఆ సార్ కూడా వచ్చి అసలు మేము ఇంత మంచిగా ఉంటుందని కోరలేదు మా దగ్గర ఇంత మంచిగా లేదు మా కంటే ఇంకా బాగా చేసిన చెప్పారు గింజలు నూట ఎనభై నూట డెబ్బై నూట ఎనభై గింజలు వస్తుంది నూట డెబ్బై అన్ని ఒక తాలు గింజ ఏది ఉండట్లేదు అన్ని గింజలు పాలు పోసుకుంటాయి అన్ని గింజలు గట్టిగా అన్ని గింజలు అవుతున్నాయి ఇది రైతులు పెట్టుకుంటే మంచిది అని చెప్పిన వెయ్యి పది కంటే పంట దిగుబడి ఎక్కువస్తుంది ఇంకోటి ఏంటంటే మెడవిరుపు కూడా ఎక్కడ ఒక్క కరెన్ నుంచి కూడా మెడవిరుపు లేదు అగ్గి తెగులు రావట్లేదు అగ్గి తెగులు అసలు మందే కొట్టలేదు మెడవిరుపు లేదు అగ్గి తెగులు లేదు రోగాలు లేదు పడిపో మెయిన్ ముఖ్యంగా రైతుకి ఏంటంటే పంట కూరతో వచ్చే దశలో పడిపోతుంది ఇది పడిపోవడానికి కూడా ఇది నేను కర్రతోటి గట్టి గట్టి వచ్చినా కానీ మళ్ళీ వేస్తున్నది ఇట్ గట్టి వస్తే మన వే ఇప్పుడు పాత ఇట్లనే వంగి ఉంటది ఇది లేస్తుంది అయితే దీనికి స్టాండర్డ్ కర్ర స్టాండర్డ్ బాగుంటది మొదటి నుంచి బాగుండేది కాబట్టి ఇది పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది అని చెప్తున్నాం మన దగ్గర తీసుకోకుండా కాడ ఎక్కడైనా ఈసారి రిలీజ్ అయితే ఉండొచ్చు అది రైతులకు ఈసారి ఒకవేళ రైతులు ఎవరైనా కావాలంటే మీరు అంటే ఇస్తా అంటే ఐకేపీలో ఈ ఇలోపు ఎవరైనా కావాలంటే నాకు ఎక్కువ లేదు కావాలంటే ఇస్తా మళ్ళీ పోయాక ఇబ్బంది అవుతుంది మళ్ళీ ఉంచుకుంటే రారు కదా రాకుండా మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది కదా రైట్ వరంగల్ పరిశోధన సంస్థ వాళ్ళు తనకి మినీ కిట్ అని ఒక ఐదు కేజీల బ్యాగ్ ఇచ్చారని చెప్తున్నారు సో దాన్ని తీసుకొచ్చి ఒక ఎకరాలో సాగు చేశాను ఎకరానికి ముప్పై ఐదు క్వింటాల్ వస్తున్నాయని చెప్తున్నారు ఈ గొలుసు కూడా దాదాపు నూట డెబ్బై నుండి నూట ఎనభై గింజలు వస్తున్నాయని చెప్తున్నారు ప్రతి గింజ కూడా పాలు పోసుకుంటుంది ఎక్కడ కూడా తాలు గింజ లేదని చెప్పేసి భాష చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది అంటే పరిశోధన సంస్థలో దాదాపు పది సంవత్సరాలు పరిశోధనలు అయిపోయిన తర్వాత కొంతమంది సెలెక్టెడ్ రైతులను చూసుకొని వాళ్ళకి ఈ ఐదు కేల మినీ కిట్ ఏదైతే ఉంటుందో ఇది సప్లై చేస్తారు అంటే వాళ్ళు చెప్తారు ఎలా సాగు చేయాలి దీన్ని ఎట్లా సాగు చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి రైతులకు గైడ్ లైన్స్ ఇస్తారు సో అదే గైడ్ తో భాష తీసుకొచ్చి ఇక్కడ సాగు చేయడం జరిగింది మంచి దిగుబడి వచ్చింది అని చెప్పేసి కూడా భాష చెప్తున్నారు ఎవరికైనా ఇలాంటి విత్తనాలు కావాలంటే తన దగ్గర అందుబాటులో ఉన్నాయి ఎవరైనా తీసుకోవచ్చు అంటే ఎక్కువ టైం లేదు మళ్ళీ తను అమ్ముకున్న తర్వాత ఈ విత్తనాలు దొరకవు సో రైతుల దగ్గరికి అయితే అంటే ఇంకా మార్కెట్ లో ఇలాంటి విత్తనాలు రాలేవు తను మొదటిసారిగా పండించా అని చెప్తున్నారు తను సాగు చేసిన విత్తనాల్ని తనే మళ్ళీ విత్తనాలుగా నాటుకుంటా అని చెప్తున్నారు ఎక్కడో సీడ్ కంపెనీని బతికిచ్చేదానికంటే నేను సాగు చేసిన పంట ఏదైతే ఉంటుందో ఆ పంటని మళ్ళీ నేనే సీడుగా ఉపయోగిస్తాను చెప్పేసి భాష చెప్తున్న పరిస్థితి కనపడుతుంది